నేను ఒకటి విన్నాను రీసెంట్గా మీ క్లాసెస్లో, Law of Attraction క్లాసెస్లో ధనాకర్షణ క్రియకు సంబంధించి కొన్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారని. ఏంటి అవి? నేర్చుకోవడం ద్వారా ధనం ఆకర్షణ జరుగుతుందా?
ఎస్ మేడం, ధనాకర్షణ క్రియ. సో ఇప్పటివరకు ఇండియాలో హైయెస్ట్ బ్యాచెస్ మేము కండక్ట్ చేయడం జరిగింది మేడం. అండ్ ఆల్సో ఇండియాలో హైయెస్ట్ కన్సిస్టెన్సీగా Law of Attraction మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు మేము ఏం చేస్తామంటే రివ్యూ చేస్తుంటాం. ఒక పర్సన్కి ఎందుకు రిజల్ట్స్ వస్తున్నాయి, ఎందుకు రిజల్ట్స్ రావట్లేదు, అసలు రిజల్ట్స్ రావాలంటే ఇంకేం చేయాలని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాం. అలా అప్డేట్ అవుతున్న మన క్రమంలో మేము ఒక న్యూ క్రియ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, ధనాకర్షణ క్రియ. ప్రతిరోజు మా కమ్యూనిటీలో నేర్పిస్తాం ఆ క్రియ నేర్పు. ఎప్పుడైతే ఆ క్రియని స్టార్ట్ చేసిన వెంటనే విత్ ఇన్ వన్ డేలోనే ఒక గ్రేట్ రిజల్ట్స్ రావడం జరిగింది. ఎప్పటి నుంచో స్ట్రక్ అయిపోయిన అమౌంట్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి స్ట్రక్ అయిపోయిన అమౌంట్ ఒకరికి వచ్చింది. ఇంకొక మందికి గోల్డ్ వెళ్ళిపోయింది. గోల్డ్ రింగ్ మామూలుగా ఏంది మేడం వెళ్ళిపోయింది దొరకదు కదా, అది కూడా దొరికింది. అంటే చూడండి, పోయింది, మిస్ అయిన దగ్గర ఎన్నెన్నో అలాంటివి ఎన్నెన్నో జరిగాయి.
అంటే పోయింది, మిస్ అయింది.
సో ఇక నుంచి ఏం చేస్తామంటే ఏదైతే మాకు రిజల్ట్స్ ఎక్కువగా ఇచ్చిందో, ఏ క్రియ అయితే రిజల్ట్స్ మాకు ఇచ్చిందో దాన్ని కంటిన్యూ చేస్తాం. ఏదైతే రిజల్ట్స్ అంతగా ఇవ్వట్లేదో దాన్ని కొంచెం స్టాప్ చేస్తుంటాం. సో దానికి మేము పెట్టిన పేరే ధనాకర్షణ క్రియ.